Welcome to TV999 news. Telangana రాష్ట్రంలో వడ్రంగి కులస్తులకు జీవనోపాధి లేక వలసలు పోగా ఊర్లో జీవనోపాధి లేక అప్పులతో సతమతమవుతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆర్థిక సాయం చేసి ఆదుకోవాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. TV999 journalist కొత్త బాలరాజు గౌడ్.
మీ పేరు ఏ పేరు సార్?
నా పేరు వినుకొండ రాములు.
ఇది కూడా రావాలా? ఎన్నేళ్ళు అవుతుంది మీరు వడ్డ పని చేయబట్టి?
నాకు 30 సంవత్సరాలు అవుతుంది.
30 సంవత్సరాలు అవుతుందా? గతంలో మీరు బొంబాయిలో కూడా చేసినట్టుందిగా.
చేసినాం,
ఎన్నేళ్ళు చేసిన బొంబాయిలో?
8 సంవత్సరాలు చేసినాం.
ఆడ ఆర్థికంగా ఎదగకనే ఇక్కడ వచ్చిరా మీరు? అక్కడ లాభం లేక
అక్కడ అంత దూరం పోలేక ఇక్కడ వచ్చి మళ్ళీ చేస్తాం.
ఈడ చేసిరా? అయితే ఎన్నేళ్ళు అవుతుంది ఇప్పుడు ఊరికి వచ్చి చేయబట్టి?
ఊరికి వచ్చి కాబట్టి 25 ఏళ్ళు అవుతుంది.
20 ఏళ్ళు అవుతుందా? ఇప్పుడు నీకు రోజు ఎంత సంపాదించగలుగుతారు ఈ వడ్ల పని మీద?
రోజు అంటే కూలి లెక్క పడుతుంది మాకు, ఏముంటుంది, కూలి పడుతుంది.
కూలి ఎంత పడుతుంది మీకు?
కూలి 800 1000 రూపాయలు అట్లా పడుతుంది.
అంటే రోజు దొరుకుతుందా 1000 రూపాయలక?
రోజు రోజు దొరకదు, ఓనాడు దొరుకుతుంది, ఓనాడు దొరకదు.
అంటే నెలలో 15 రోజులు దొరుకుతుందా?
10 రోజులు దొరుకుతుంది, 15 రోజులు దొరుకుతుంది.
అంటే మరి 15 రోజులు దొరుకుతుంది, నెలకు రోజు 1000 రూపాయలు లెక్క అంటే 15,000 అవుతున్నాయి అన్నట్టు.
అవును,
ఇప్పుడు మహిళా సంఘం అవి కడతారు కదా సార్ మీరు.
అవన్నీ ఇబ్బంది అవుతుంది కట్టడానికి,
మహిళా సంఘం ఇంట్లో సంసారం వెళ్ళాలంటే మీకు అన్ని ఇబ్బంది అవుతుంది కదా.
అన్ని ఇబ్బందులే ఉన్నాయి. ఇక అప్పులు మస్తుగా ఉన్నాయి.
అప్పులే ఏమైనా అప్పులైనా మీకు? ఎంత అప్పు? 5 లక్షలు ఉన్నాయా?
15 లక్షల అప్పు ఉంది.
అరే మీ కూతురు పెళ్లి చేసిన కాబట్టి 15 లక్షలు అయినాయి అన్నట్టు. అయితే మరి ఆ అప్పుకు మిత్తిలే అవుతుంటేగా మీకు.
మిత్తి మిత్తిలే సరిపోతలేదు, చేసిన కష్టం మిత్తిలకే అవుతలేదు.
మిత్తిలాగా మిగతలేనట్టే కదా. వ్యవసాయం ఉందా మీకు?
ఏం లేదు, భూములు ఏం లేవు.
అరే మీ నాయన గతంలో ఉందన్నారుగా, అమ్ముకున్నా అయింది.
లేదు, మా నాయన ఉన్నప్పుడే అమ్ముకున్నాం.
అరే అప్పుడు ఆర్థిక ఇబ్బందులు వచ్చి అమ్ముకోవచ్చు ఆయన కూడా. అయితే ఇప్పుడు కేసీఆర్ 10 ఏళ్ల పాలన ఉంది కదా, మీకేమన్నా లోన్లు ఇచ్చిరా?
అవును, మాకు ఏమి ఇవ్వలేదు. కుల వృత్తులకు ఏమి ఇచ్చింది? ఏమి ఇవ్వలే కేసీఆర్.
కులవృత్తులు అప్పుడు పట్టించుకుంటున్నాము, అది ఇస్తాం ఇది ఇస్తాం అన్నారుగా.
అన్నాడు కానీ చెప్పిన మాటలే కానీ ఏం చేసింది ఏం లేదు.
మీకు ఇప్పుడు అది అంటారు కదా, లోన్లు గీళ్ళు ఏం లేదంటారు కదా.
ఏమి ఇవ్వలే, ఏం లోన్లు ఇవ్వలే,
ఇప్పుడు ఈ మిషన్లకు ఇట్లా మీకు సపరేట్గా లోన్లు ఉంటాయటగా?
ఏమి ఇవ్వలే, ఏమి ఇవ్వలే.
ఏం లేదు. ఏమైనా మరి మీరు మహిళా సంఘాలలో దాంట్లో దీంట్లో తీసుకొని ఎలా తీసుకుంటారు?
ఎవరికి దానిలో తీసుకొని ఇలా తీసుకుంటున్నాం.
అయితే మరి ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి ఉందిగా, ఆయన అందులో ఏమైనా అప్లికేషన్ పెట్టావా ఇప్పుడు ప్రజాపాలన?
పెట్టినా కానీ ఏమి ఇవ్వలేదు ఆయన కూడా, ఇంకా ఏమి ఇవ్వలేదు.
ఇంతవరకు ఏమీ లేదా? ఇప్పుడు ఇల్లు కూడా అప్పుడు మీ మీ కేసీఆర్ పాలన కట్టావా లేకపోతే మీ సొంత డబ్బులతో కట్టావా?
అప్పుడు ఇల్లు అంటే ఇందిరమ్మ ఇల్లు తోటలు కట్టిన కొన్ని.
ఇల్లు ఇందిరా ఇల్లు అంటే కాంగ్రెస్ వాళ్ళు అప్పుడు ఇచ్చినట్టుంది. ఇప్పుడు కూడా ఇప్పుడు కేసీఆర్ వేయలేదు కాబట్టి మళ్ళీ కాంగ్రెస్ పాలనలో ఏమైనా వస్తుందేమో అన్న ఆలోచన ఉంది అన్నట్టు మీకు.
ఏమి ఇవ్వలేదు. ఉన్నది.
అయితే ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గెలిచింది కదా, ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి మీకు ఏదో ఆర్థిక సహాయం చేస్తే మీరు డెవలప్ అవుతారు.
అవును, ఏం చేయలేదు, ఏం చేయలేగా.
ఇప్పుడు వాళ్ళు వచ్చి 6 నెలలు అవుతుంది కదా.
మాకు కుల వృత్తులకు పని చేసుకోవడానికి ఆర్థికంగా మా షెడ్లు చూడు ఎట్లున్నాయి, ఒక్కొక్కటి షెడ్లు పక్క పొంటి షెడ్లు ఇట్లా ఏం బాగలేవు, ఎవరికి ఏం పనులు లేవు.
అవును,
ఇదివరకు వ్యవసాయ పనులు ఉండేవి కాబట్టి మస్తుగా చేసేది. ఇప్పుడు అవన్నీ లేవుగా, వ్యవసాయ పనులు ఇట్లా ఏం లేవు కాబట్టి ఏం లేదు ఆర్థికం.
ఆర్థికంగా ఏం లేదు.
ఏం లేదు.
అయితే మీరు ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేస్తే బాగుంటుంది మీకు?
మాకు ఏదైనా సాయం చేయాలిగా,
అంటే ఇప్పుడు ఇది చేస్తే మీకు బాగుంటుంది అంటే మిషన్ ఇప్పించాలా మీకు?
మిషన్లు ఇప్పించాలి, పని చేసుకోవడానికి వసతి కల్పించాలి.
వసతి కల్పించాలి. అయితే మరి ఆ పెళ్ళిళ్ళప్పుడేమో అది మంచాలు గించాలు చేస్తారు, ఇక ఉట్టప్పుడేమో ఇల్లు కడదామంటేనేమో అన్ని స్లాపులు పోస్తున్నారు.
అవును, ఉట్టప్పుడు ఏం అన్ని స్లాబ్లే పోస్తారు సార్. ఇండ్ల పని లేదు, వ్యవసాయం పని లేదు, అన్ని పనులు బంద్ అయినాయి, ఏం లేవు,
అయితే ఇప్పుడు అయితే ఆ సంవత్సరంలో 3 నెలలు పని కూడా దొరకనట్టు మీకు.
దొరకదు.
అయితే అట్లా అప్పులైనట్టే మీకు పాపం.
అవును,
అయితే సపరేట్గా మీకు 5 లక్షలు లోన్ ఇస్తే షాపులు ఇంట్లో పెట్టి వేరే విధంగా వృత్తిలో పోయి బతికితే బాగుంటుందిగా.
చేసుకుంటాం ఇస్తే.
రాజగోపాల్ రెడ్డి దగ్గర పోతే బాగుంటుంది మరి.
ఇస్తే పోవాలి, పోయి అడిగితే ఇస్తే చేస్తాం.
అంటే మీ కులం సందర్భంగా మీరు అందరు కలిసిపోతే బాగుంటుంది.
అందరు కలిసి అయినా పోవాలి, ఒకళ్ళు ఎట్లనైనా పోవాలి. అందరికి ఎవరికి పనులు ఏం లేవు.
ఓన్ పని లేదు, ఉంటేనే తిరుగుతున్నారు.
వడ్ల కమ్మరోళ్ళకి అసలు పనులే లేవు. అన్ని సంస్థలు ఏర్పడ్డాయి, ప్రైవేట్ సంస్థలు లెఫ్ట్ వస్తున్నాయి, అన్ని ప్లాస్టిక్లు అవి ఇవి వస్తున్నాయి. ఏం మాకు కట్టే పనే లేదు.
కట్టే పనే లేదు ఇక.
లేదు. ఒక ఇల్లు కడితే ఒక దర్వాజా పెట్టిస్తారు అంతే.
ఆ దర్వాజా కూడా పైసలు పని చేపించుకున్నారు, పైసలు ఇస్తలేరు మీకే.
పైసలు పైసలు ఇయ్యడు.
మళ్ళీ తిప్పుకొని తిప్పుకొని నేనే తింటున్నారు, వెళ్ళక ఇబ్బంది అవుతుంది.
తీసుకొని అట్లా ఇలా ఇబ్బంది అవుతుందిగా, టైం పైసలు రాకుంటే అట్లా
మరి లాస్ట్కు రేవంత్ రెడ్డి ఇల్లు శాంక్షన్ చేయాలి మీకు సపరేట్గా బాగుంటుందనే ఆలోచన.
ఇస్తే మాకు బాగుంటుంది. ఇస్తే ఏమైనా సాయం చేయాలి, మిషన్లు అవి ఇవి ఇప్పించాలి పని చేసుకోవడానికి.
అప్పులు తీరాలంటే మీకు లోన్ ఇవ్వాలి 5 లక్షల దాకా.
లోన్లు ఇవ్వాలి.
మంచిగా.